హాయ్ అండి, welcome back to my channel. So ఎంతో టేస్టీగా ఉండే నేతి బొబ్బట్లను సో చేయడానికి చాలా కష్టపడుతూ ఉంటాం కదా, అలా కాకుండా నేను చూపించే విధంగా చేయండి. ఈ ఉగాదికి చాలా అంటే చాలా బాగుంటాయి, చాలా సాఫ్ట్గా కూడా వస్తాయండి. సో చిన్నపిల్లలు కూడా ఈజీగా తినేసేయచ్చు అనమాట, అంత బాగుంటాయి బొబ్బట్లు. ప్రిపరేషన్ కూడా చాలా ఈజీ, ఎక్కువ టైం కూడా పట్టదండి. సో అంత ఈజీగా ఉండే అంత టేస్టీగా ఉండే ఈ బొబ్బట్లను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. సో చాలా సింపుల్ ప్రాసెస్ అండి. వీడియోని మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, క్లియర్గా అర్థమవుతుంది. సో దీనికోసం ముందుగా టూ టీ గ్లాసెస్ అంతా శనగపప్పునైతే తీసుకున్నానండి. దీన్ని అయితే బాగా వాష్ చేసుకోవాలి. ఒక టూ త్రీ టైమ్స్ బాగా వాష్ చేసుకుని దీంట్లో రెండు పెద్ద గ్లాసులంతా వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. సో శనగపప్పు కాబట్టి కొంచెం కుక్ అవ్వడానికి టైం పడుతుంది. దీనికి ఒక సిక్స్ సెవెన్ విజిల్స్ వచ్చేంత వరకు బాగా కుక్ చేసుకోవాలండి. సో ఇది బాగా కుక్ అయిన తర్వాత సో వెంటనే విజిల్ తీసేయకుండా మొత్తం ప్రెషర్ అంతా పోయిన తర్వాత విజిల్ తీసేయాలి. ఈ విధంగా మ్యాష్ చేసి ఈ విధంగా అయింది కదా. సో ఇప్పుడు దీన్ని సో పప్పు గుత్తితో బాగా మ్యాష్ చేసుకోవాలి. సో తర్వాత దీంట్లో సరిపడంత బెల్లం వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక పావు కేజీ బెల్లం అయితే తీసుకున్నానండి. ఇది హాఫ్ కేజీ, కాకపోతే దీనిలో హాఫ్ గ్రేట్ చేసి తీసుకుంటున్నాను అనమాట. సో ఈ విధంగా గ్రేట్ చేసుకున్న తర్వాత దీన్ని అయితే మనం ముందుగా మ్యాష్ చేసి పెట్టుకున్న పప్పు ఉంది కదా, సో ఆ పప్పులో యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా అంతా యాడ్ చేసుకుని దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి సో దీన్ని బాగా మిక్స్ చేసుకుంటూ ఇది బాగా దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోవాలి. సో బెల్లం మెల్ట్ అయిన తర్వాత ఈ క్వాంటిటీ అనేది పెరిగినట్టు అనిపిస్తుంది కదా మనకి. సో అప్పుడు ఆ క్వాంటిటీ మొత్తం తగ్గిపోయి సో ఇది చాలా దగ్గరకు వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. సో ఇది చాలా దగ్గర పడడానికి కొంచెం టైం అయితే పడుతుంది, మనకు కొంచెం పేషెన్స్ అయితే ఉండాలండి. సో చూడండి, ఈ విధంగా దగ్గరికి పడాలి. సో దీంట్లో అయితే కొంచెం ఇలైచీ పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. ఫ్లేవర్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. సో మధ్య మధ్యలో దీన్ని కదుపుతూ మీడియం ఫ్లేమ్లో ఉంచుతూ సో దీన్ని అయితే బాగా మిక్స్ చేసుకొని చాలా దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోవాలి. సో ఈ టైంలోనే మనమైతే సో ఇక్కడ పిండిని అయితే కలుపుకోవాలి. ఇక్కడైతే నేనైతే గోధుమ పిండితో చేస్తున్నానండి. సో మ్యాక్సిమం ఎప్పుడు చూసినా కూడా బొబ్బట్లకి మైదా పిండిని యూజ్ చేస్తారు, కానీ నేనైతే గోధుమ పిండిని యూజ్ చేశాను. గోధుమ పిండిలో కొంచెం ఆయిల్ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని సో దాన్ని అయితే చపాతీ పిండిలాగా కలిపి పక్కకు పెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ కలుపుకుంటే పిండి అనేది చాలా సాఫ్ట్గా వస్తుంది. సో చూడండి, ఈ పప్పు కూడా చాలా దగ్గరికి అయిపోయింది కదా. బాగా చల్లారిన తర్వాత దీనికైతే ఉండలు చేసుకొని పక్కకు పెట్టుకోవాలన్నమాట. సో చేసిన చపాతీ పిండి కూడా బాగా సాఫ్ట్గా అయిపోయింది. గోధుమ పిండితో ట్రై చేస్తున్నాను, చాలా బాగా వచ్చాయండి నాకైతే. ఈ విధంగా చపాతీలాగా చేసుకొని ఒక ముద్ద తీసుకొని దీంట్లో పెట్టేసుకొని పైన ఎక్స్ట్రా ఉన్నది తీసేసి సో దీన్ని అయితే మెల్లగా ఈ విధంగా చపాతీలాగా చేసుకోవాలన్నమాట. ఎక్కువ ఫోర్స్ పెట్టకూడదు, ఎందుకంటే ఇవి చినిగిపోతాయి. సో ఈ విధంగా అన్నిటినీ చేసుకోవాలండి. చాలా ఈజీ అనమాట. ఎక్కువ అయితే ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. చాలా కొంచెం కొంచెం పిండి వేసుకుంటూ బాగా మిక్స్ చేసుకొని సో ఈ విధంగా చేసుకోవాలి. తర్వాత ప్యాన్ పెట్టుకొని ప్యాన్ అనేది హీట్ అయిన తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్న బొబ్బట్లను ఒక్కొక్కటిగా వేసుకుంటూ ఘీ వేసుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. మనం కావాలంటే ఆయిల్ కూడా వేసుకోవచ్చు. ఘీ వేసుకుంటే టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. సో నేనైతే ఘీనే వేసానండి. సో ఈ విధంగా అన్నిటినీ ఫ్రై చేసుకోవాలి. మంచిగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మైదా పిండితో అయితే ఇంకా బాగుంటాయండి. కాకపోతే హెల్తీగా కావాలి అనేసి నేనైతే గోధుమ పిండితో ట్రై చేశాను అనమాట. చాలా అంటే చాలా బాగా వచ్చాయండి. చాలా అంటే చాలా సాఫ్ట్గా వచ్చాయి. ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట ఎవరైనా. సో చాలా సింపుల్ ప్రాసెస్. మిక్సీలో వేసి అదంతా చేయాల్సిన అవసరం లేదు. ఈ విధంగా చేయండి, చాలా అంటే చాలా బాగుంటాయి ఫైనలీ. సో చూడండి, మనకైతే బొబ్బట్లు అనేవి రెడీ అయిపోయాయి అనమాట. సో ఇవి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో చూపిస్తాను, చూసేయండి. చాలా టేస్టీగా కూడా ఉన్నాయన్నమాట. సో ఈ విధంగా అన్నిటిని వేసుకున్న తర్వాత పైనుంచి లిడ్ క్లోజ్ చేసుకుంటే ఎంతో సాఫ్ట్గా అయిపోతాయి. చిన్నపిల్లలు కూడా తినొచ్చు అనమాట. సో చూడండి, రెండు వేళ్ళతో కూడా సో ఇదైతే వచ్చేస్తుంది, అంత సాఫ్ట్గా అయిపోతాయి. సో చూడండి ఎంత బాగుందో, టేస్ట్ అయితే నిజంగా అద్భుతంగా ఉంటుంది. మీరైతే ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఉగాదికి ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you thank you for watching. Bye.